హాయ్ అండి.
Hi hi.
Vijay Deverakonda Kingdom movie వస్తుంది కదా, ట్రైలర్ ఎలా ఉంది?
ట్రైలర్ బాగానే ఉందండి.
అంటే ఇప్పుడు నెక్స్ట్ కంబ్యాక్ ఇస్తాడు అనుకుంటున్నారా vijay devarakonda?
వస్తాడు, ఎందుకంటే యూత్ ఐకాన్, మంచి యూత్ లో ఫాలోయింగ్ ఉంది. ఇలా తెలంగాణ ప్రాంతం లీడర్, మంచి డైనమిక్ హీరో. తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా vijay devarakonda యూత్ ఐకాన్ కాబట్టి అందరూ కూడా చాలా ఇష్టపడతారు. వారి మంచి మూవీస్ కూడా వచ్చినాయి, అన్ని హిట్ మూవీలు కూడా చాలా బాగుంటాయి కాబట్టి కంపల్సరీ కంబ్యాక్ వస్తాడు, మంచి సక్సెస్ ఉంటుంది.
అదే రోజు pawan kalyan గారి సినిమా ఉంది, ఇది రెండు ఒకటేసారి వస్తున్నాయి కదా, మీరు ఫస్ట్ ఏ మూవీ చూస్తారు?
pawan kalyan గారి మూవీ చూస్తాను ఫస్ట్.
ఫస్ట్ pawan kalyan.
pawan kalyan అంటే భారతదేశంలోనే పెద్ద హీరో, ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్న హీరో. అసలు చెప్పాలంటే వరల్డ్ వైడ్ గా pawan kalyan గారికి ఉన్నటువంటి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎవరికి లేదు. ఎందుకంటే వారిది మొట్టమొదటిసారిగా డిప్యూటీ సీఎం హోదాలో వారి సినిమా వస్తుంది కాబట్టి కంపల్సరీ వారి సినిమా చూడాలి. అదేవిధంగా ఆ సినిమా కూడా చాలా 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది కాబట్టి కంపల్సరీ ఏదేమైనా pawan kalyan గారి సినిమాకే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు, మంచి సక్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ థియేటర్ యాజమాన్యాలు కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, అదేవిధంగా డిస్ట్రిబ్యూటర్స్ కానీ అందరూ కూడా pawan kalyan సినిమా కోసం మెయిన్ గా చేస్తారు. ఎందుకంటే పెద్ద హీరో, ఎందుకంటే పెట్టినటువంటి బడ్జెట్ ఫ్యాన్స్ చూడడం వల్లే వెళ్ళిపోతుంది, వారు ఇన్వెస్ట్ చేసినటువంటి అమౌంట్ కాబట్టి కంపల్సరీ ఫస్ట్ ఆఫ్ ఆల్ థియేటర్లు కూడా మెయిన్ గా pawan kalyan సినిమాకే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు,
సినిమా బాగున్నా బాగాలేకపోయినా కానీ ఫస్ట్ pawan kalyan సినిమాకి ప్రిఫరెన్స్.
ప్రిఫరెన్స్ ఇస్తారు 100కు 100%. ఎందుకంటే pawan kalyan గారి ఫ్యాన్స్ సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయిన ఏదైనా pawan kalyan గారి క్రేజే వేరు, ఆ హిట్టే వేరు, అది వేరే ఉంటుంది.
అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యాడు కాబట్టి ఆయన మూవీస్ చూస్తారు అని అంటున్నారు.
అట్లాని కాదు, pawan kalyan గారు అంటే చాలా తెలుగు రాష్ట్రాల్లో చాలా అంటే చాలా అందరికి కూడా ఇష్టం. మంచి యాక్టరు, మంచి సబ్జెక్ట్ ఉన్నటువంటి నాయకుడు, మరి సినిమా యాక్టర్ కాబట్టి కంపల్సరీ pawan kalyan గారు. ఎందుకంటే మనం చూసుకుంటే గతంలో చూసుకుంటే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మూవీస్ తీశారు. తర్వాత మన తెలుగు రాష్ట్రం నుంచి డిప్యూటీ సీఎం అయిన తర్వాత సినిమా తీసింది రెండో వ్యక్తిగా pawan kalyan గారు కాబట్టి కంపల్సరీ వారు చూడాలి. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో విజయం సాధించిండు. ఇవాళ చూసుకుంటే గిట్ట రాజకీయ పార్టీ కూడా భారతదేశంలో రికార్డు తిరగరాసిన చరిత్రలో 21 స్థానాలకు 21 స్థానాలు పోటీ చేస్తే భారతదేశ రికార్డు బ్రేక్ చేసింది కాబట్టి అదేవిధంగా ఈ సినిమా కూడా ఆయన సక్సెస్ ఉన్నాడు కాబట్టి ఈ సినిమా కూడా రికార్డు బ్రేక్ చేస్తుంది, రికార్డ్ బ్రేక్ చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
vijay devarakonda మూవీ ఎలా వస్తుంది అనుకుంటున్నారు?
అంటే చూసిన తర్వాత చెప్పొచ్చు, కానీ ఎంతైనా యూత్ ఐకాన్ కాబట్టి vijay devarakonda గారి సినిమా కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే vijay devarakonda గారు కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. తర్వాత వారు యూత్ ఐకాన్ ఇప్పుడు, ఎందుకంటే pawan kalyan గారి క్రేజ్ వేరు, vijay devarakonda గారి క్రేజ్ వేరు ఎంతైనా. ఎందుకంటే భవిష్యత్ తరాల్లో మంచి సినిమా హీరో కూడా ఆయన అవుతాడు కాబట్టి కంపల్సరీ వారి సినిమా కూడా బాగుంటది, బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అందరి సినిమాలు విజయం సాధించాలి. ప్రొడ్యూసర్స్ పాపం వాళ్ళు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇన్ని ఇన్ని సంవత్సరాలు వేస్ట్ చేస్తే 4 రోజుల సినిమా అంటే ఏదైనా కూడా ఈ 4 రోజుల సినిమాల్లో వారికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా సూపర్ డూపర్ హిట్ 2 సినిమాలు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఏదేమైనా vijay devarakonda గారికి కొన్ని, అదేవిధంగా వారి సినిమా ప్రొడ్యూసర్లకు pawan kalyan గారు కోసం ఒక 2 రోజులు వెనక్కి తగ్గి సినిమాని ఎక్స్టెండ్ చేసుకుంటే కూడా మంచిగా ఉంటుంది అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.